ఓకేనా? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో దేశం కోసం ధర్మం కోసం అలాంటి గడిపిన మహానుభావులకి జాతీయ పార్టీ పిలుపు మేరకు ఈరోజు సన్మానం వాళ్ళని గౌరవిస్తున్నాం. అందులో భాగంగా దాసరి చెంచయ్య గారు ఆ రోజు జైలుకు పోవడం జరిగింది, చాలా ఇబ్బందులు పడడం జరిగింది. ఆయన గౌరవించడం బుచ్చిరెడ్డిపాలెం అర్బన్ అధ్యక్షుడు రామశెట్టి కళ్యాణ్ గారి కుమార్ గారి ఆధ్వర్యంలో ఆయన గౌరవించడం జరుగుతుంది. భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే.
జై జై జై.
నారాయణ మారుతి.
అప్పుడు అనుభవాలు.
అది పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్ నెల ఉన్నట్టుండి అప్పుడు మేము కేవలం ఆర్ఎస్ఎస్ కార్యకర్తలుగానే గుర్తింపు, శాఖ పోవటం, శాఖలు నడపటం. బుచ్చిరెడ్డిపాళెం చుట్టుపక్కల ఒక అరడజన్ ఊళ్ళల్లో అప్పటికే శాఖలు ప్రారంభమైనాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో రాజా సత్యనారాయణ గారు ఇక్కడికి టీచర్గా హై స్కూల్కి వచ్చాడు. అప్పుడు మేము ఫోర్త్ ఫారం చదువుతున్నాం. వచ్చిన తర్వాత శాఖ మొదలుపెట్టాడు, శాఖ పరిచయం అయింది, శాఖ పోతా ఉన్నాం. అరవై నాలుగు అంటే దాదాపు అప్పటికి పది సంవత్సరాలు దాటిపోయింది ఎమర్జెన్సీ నాటికి ఇక్కడ బుచ్చిరెడ్డిపాళెంలో శాఖలో ప్రారంభించి. శాఖ ప్రారంభం అయిన తర్వాత చుట్టుపక్కల విస్తరణ కోసమని మేము స్కూల్ వదిలిపెట్టిన తర్వాత రాజా సత్యనారాయణ గారు ఆయన దగ్గర ఒక పొట్టి సైకిల్ ఉండేది. ఆ సైకిల్ ఇచ్చి మమ్మల్ని చుట్టుపక్కల శాఖలు ప్రారంభించమని ఆయన చెప్పడం, మేము చుట్టుపక్కల అన్నారెడ్డిపాళెం, మినగల్లు, దువ్వూరు, పల్లాపల్లి ఇట్లాంటి ఊర్లకు పోయేసి శాఖ పెట్టి రావటం చేయటం, శాఖలోకి కార్యకర్తలుగా రావటం, ఆ పరిచయాలు పెరిగిన తర్వాత ఇంకా అంతకుముందే కొన్ని శాఖ కార్యక్రమాలు జరిగినప్పుడు కార్యక్రమాలు జరుగుతూ ప్లస్ ఈ రాజకీయంగా కూడాను కొంత ఆ ఎలక్షన్ టైంలో మాత్రమే మేము పోయి పాల్గొని ఆ ఎలక్షన్ క్యాంపెయిన్ అయిపోయిన దాకా ఉండి అక్కడ పనిచేసి మళ్ళా యథాప్రకారం శాఖ కార్యక్రమాలు అవి జరుగుతుండేవి. అప్పుడు ఎట్లా ఉండేదంటే మనకు సంబంధించినటువంటి వీళ్ళు కూడాను కేవలం శాఖ ముందరే ఫోకస్ చేసి ఉండేటటువంటి టైం అన్నమాట. కానీ కార్యకర్తలు మాత్రం అవగాహన ఉండేది. ఈ పొలిటికల్ వింగ్ కూడా ఆర్ఎస్ఎస్ సంబంధించింది అనే ఒక అవగాహన ఉండేది. ఫోకస్ అంతా శాఖల మంది ఉండేది. ఆ ఎలక్షన్ టైంలో మాత్రమే రాజకీయంగా పోయి మన కార్యకర్తలు పనిచేసి యథాప్రకారం మళ్ళా శాఖలకు వచ్చి శాఖల్లో పనిచేస్తా శాఖ అభివృద్ధి కోసం కార్యక్రమాలు చేస్తుండేది. దాంతో ఈ శాఖ విస్తరణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నందువలన చుట్టుపక్కల బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించి చుట్టుపక్కల ఉండేటువంటి విలేజెస్లో ఈ రాజకీయ వాతావరణం కూడా కొద్ది కొద్దిగా అలవాటు పడిన కార్యకర్తలు ఉండారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు దాటిన తర్వాత డెబ్భై ఐదులో కొంత పొలిటికల్ కూడా కొంత గ్రిప్ ఏర్పడింది మనకి. ఈ బుచ్చిరెడ్డిపాళెం చుట్టుపక్కల విలేజెస్లో సంఖ్యలు పెరిగినందువల్ల పొలిటికల్ కూడా కొద్ది గుర్తింపు రావటానికి మొదలుపెట్టినటువంటి టైం అది. ఇక్కడ బుచ్చిరెడ్డిపాళెం కేంద్రంగా కొన్ని సంఘటనలు జరిగినప్పుడు కార్యకర్తలు మొబలైజ్ అయ్యి మనం చెప్పకుండానే పొలిటికల్ పార్టీలోకి ఆకర్షణమయ్యి అవసరమైనప్పుడు పిలిస్తే ఆ కార్యకర్తలు వచ్చేసేసి పనిచేస్తూ ఉండేదన్నమాట. ఇక్కడ నా తోటోళ్ళు నాకంటే సీనియర్లు బుచ్చిరెడ్డిపాళెంలో కొంతమంది కార్యకర్తలు ఉన్నారు. నాకంటే శాఖ మొదలు పెట్టింది మేమే, రాజా సత్యనారాయణ గారి టైంలో మాదే ఫస్ట్ బ్యాచ్. అప్పుడే శాఖకు వస్తూ పెద్దోళ్ళు, నాకంటే పెద్దోళ్ళు కూడా లేబు రఘురామారెడ్డి గారు ఇట్లాంటి కొద్ది సీనియర్ కార్యకర్తలు శాఖ ద్వారా ఆకర్షించబడి పొలిటికల్గా కూడా వాళ్ళకి కొద్దిగా అవకాశం లభించి కొద్దిగా బాధ్యతలు తీసుకోవటం కూడా జరిగిందనమాట. సరే, ఇక్కడ బుచ్చిరెడ్డిపాళెంలో ఎమర్జెన్సీ విధించేశారు. రాత్రి రాత్రి ఎమర్జెన్సీ అంటే ఏందో తెలియదు ఆ రోజుల్లో. అంతకుముందు ఎమర్జెన్సీ అని పదంగా వినలేదు సరిగా. ఎమర్జెన్సీ అంటే తన కాని వాళ్ళందరినీ తీసుకుపోయేసి రూలింగ్ పార్టీ జైల్లో పెట్టడం, వాళ్ళని బాధించడం, వాళ్ళకి వ్యతిరేకంగా ఏం జరిగినా కానీ పోలీసుల ద్వారా వాళ్ళని అణిచివేయటం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తారు అనేది అప్పుడే అందరికీ తెలిసింది అనమాట. రాత్రి రాత్రి వాజ్పేయి గారిని, అద్వానీ గారిని, ఇంకా నేషనల్ లెవెల్లో ఉండేటువంటి పెద్ద పెద్ద లీడర్లను కూడా రాత్రి రాత్రి జైల్లో పెట్టేశారు. వాళ్ళు బయట లేరు ఇప్పుడు, కొంతమంది అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు అనే వార్తలు వచ్చినాయి అనమాట. అప్పుడుతో ఈ సెల్ ఫోన్లు, ఈ ఫోన్లు ఇట్లాంటి కొద్దిగా స్పీడ్గా వార్తలను పంపించేటువంటి సౌకర్యం లేవు కాబట్టి పేపర్ల ద్వారానే తెలిసేదన్నమాట. అప్పుడు మాకు వార్తలు వచ్చినాయి, ఇదిగో ఈరోజు ఈ పని చేయాలా, పాంప్లెట్స్ వస్తూ ఉన్నాయి, ఈ పాంప్లెట్స్ తీసుకుపోయి ఇంటింటికి తీసుకుపోయి ఇవ్వాలా, ఇది కొద్దిగా సీక్రెట్గా జరగాల, అంత పబ్లిక్ కాకూడదు అని చెప్పడానికి మొదలు పెట్టారన్నమాట. అప్పుడు తెలిసింది ఏంది, ఎందువల్ల అంటే ఎమర్జెన్సీ విధించిందా. అప్పుడు ఆ ఎమర్జెన్సీ విధించిందంటే దాంట్లో ఏమేమి బాధలు ఉంటాయి ఏంది అనే విషయం కూడా అందరికి తెలియదు అనమాట. కొంతమంది ముఖ్యమైన కార్యకర్తలకే సమావేశం ఏర్పాటు చేసి చెప్పడానికి మొదలు పెట్టారు. కొంతమందిని ఎన్నుకొని ఆ కార్యకర్తల ద్వారా మీరు వార్తలు, ఏ వార్తలు అయితే కొద్దిగా ఇబ్బంది పెట్టకుండా ఉంటే ప్రజల్ని, ఆ వార్తలు మాత్రమే మీరు చెప్పాలా, ఎక్కడంటే అక్కడ దీని గురించి ఎక్కువగా ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు పాంప్లెట్స్ వస్తూ ఉంటాయి, ఆ పాంప్లెట్స్ తీసుకొని ఇంటింటికి పోయేసి పబ్లిక్ కాకుండా వార్తల్ని ఆ పాంప్లెట్స్ని ఇచ్చి విషయం చెప్పాలా అనేది మొదలుపెట్టారు. పాంప్లెట్స్ కొన్ని వచ్చినాయి. వచ్చిన తర్వాత మేము సీక్రెట్గా తీసుకుపోయేసి మనకి ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళకి ఇవ్వటం బయట, మిగతాది ఇంటింటికి పోయి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసినాం. ఎప్పటికప్పుడు వార్తలు వస్తూ ఉంటాయి. ఆ వార్తల్ని ఏ విధంగా వస్తాయో ఆ విధంగానే మీరు యాజ్ it is ప్రజల్లోకి తీసుకుపోవాలా. కొన్ని అవసరమైతే పబ్లిక్ కాకుండా వీలైతే రూపాలు కూడా మార్చుకొని ఎప్పటికప్పుడు వచ్చేటువంటి వార్తల్ని పబ్లిక్లోకి తీసుకుపోయి డోర్ టు డోర్ క్యాంపెయిన్ లాగా తెలియజేయాలా. ఎప్పటికప్పుడు వార్తలు వస్తుంటాయి, దాన్ని బట్టే మీరు పోవాలా, అనుసరించాలా, ఆ వార్తలను బట్టి మీరు మేము చెప్పిన విషయాలు చెప్పాలని పైనుంచి ఎవరో ఒకరోజు చెప్పేది అనమాట. వాళ్ళని ఏవైతే చెప్తారో అవి వార్తలు, ఆ పాంప్లెట్స్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ అవన్నీ తీసుకుపోయి పంచటం, చెప్పటం, వాళ్ళు ఎక్కడ సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశానికి పోవటం, ఆ సమావేశం అయిపోతే వాళ్ళు డిస్పర్స్ అయిపోవటం, మిగతా పని ఇక్కడ ఉన్న వాళ్ళ కార్యకర్తల ద్వారా చేయటం జరిగిందనమాట. ఒకరోజు ఆ విధంగా చేస్తూ ఉంటే కోవూరుకు రావాలా, కోవూరుకు వచ్చి అక్కడ సమావేశంలో పాల్గొనాలా అనేటువంటి వార్త వచ్చింది. ఇక్కడ రామశెట్టి భాస్కర్ రావు అని బీజేపీ అప్పుడు జనసంఘ లెక్క అని కాకుండా ఎక్కువగా జనసంఘ లెక్క, ఆయన ఒక స్టాంప్ లాగా బుచ్చిరెడ్డిపాళెంలో ఉన్నాడు. బీజేపీ అంటే లేకుంటే సంఘ జనసంఘ అంటే ఎవరు అంటే ఎనభైలో బీజేపీ అనే వార్త వచ్చింది. ఎనభైకి ముందు సంగతి జనసంఘే కదా. జనసంఘ్ బీజేపీ భాస్కర్ రావు, జనసంఘ్ బీజేపీ భాస్కర్ రావు అనే ఒక స్టాంప్ పడిపోయి ఉంది భాస్కర్ రావుకి, రామశెట్టి భాస్కర్ రావుకి. సరే, అప్పుడు లేబూరు రాధాకృష్ణారెడ్డి ఆయన కూడా సీనియర్ కార్యకర్త, అభిమాని. తర్వాత రఘురామారెడ్డి వాళ్ళ బ్రదర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా సీనియర్ కార్యకర్త, కొద్దిగా బాగా క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలు, సీనియర్లు. సరే, ఒకరోజు కోవూరికి రావాలా, సమావేశం ఉంది, సమావేశం ఏర్పాటు చేస్తున్నారు అన్నారు. దేనికి ఏంది విషయం అని అడగడానికి లే, వాళ్ళు చెప్పింది మనం చేయటమే అంతే. అవునా, కోవూరుకు పోయినాం. దాంట్లో రామశెట్టి భాస్కరరావు, రాధాకృష్ణారెడ్డి, తర్వాత పాటూరులో రామకృష్ణారెడ్డి అని ఒక సీనియర్ కార్యకర్త ఉండేది. అంటే ఆ రోజుల్లో పొలిటికల్ లీడర్లు అని అంటే సంఘ ప్రమేయం లేకుండా ఇండివిజువల్గా పొలిటికల్ లీడర్షిప్ అనేది లేదు. సంఘ పరిచయం ఉన్నోళ్ళే పొలిటికల్ ఫీల్డ్లోకి పోయి పనిచేసేవాళ్ళు అనమాట. ఒకవేళ డైరెక్ట్గా నువ్వు పొలిటికల్ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యేదాని బాధ్యతలు తీసుకున్నా మరుసటి రోజే వాళ్ళు వచ్చి సంఘ శాఖలో ఉండేదన్నమాట. సంఘ పరిచయం లేకుండా ఇండివిజువల్గా జనసంఘకి అసలు ఒక బాధ్యత అనేది అరుదు అన్నమాట. ఒకవేళ డైరెక్ట్గా వచ్చినప్పటికీ వాళ్ళు మరుసటి రోజు కార్య సంఘ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి అలవాటు ఉండింది అనమాట. అందువల్ల జనసంఘ రూపంలో ఉండేటువంటి డైరెక్ట్గా వచ్చినటువంటి కార్యకర్తలు సంఘపరిచయం కూడా తప్పనిసరిగా ఉండేది. ఇప్పుడు ఇప్పుడు వరకు ఉండింది అదే, ఇప్పుడు కూడా ఉంటుండేది అదే. దేంట్లో ఎంటర్ అయినప్పటికీ రెండో దాంట్లోకి ఆటోమేటిక్గా వాళ్ళకి పరిచయాలు ఏర్పడిపోయాయి. ఆ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు బాగా పనిచేయటానికి మొదలు పెట్టేవాళ్ళు. ఇదేంది, అది ఇది కదా, దీనికి ఎందుకు పోవాలా, ఇట్టాటే ఆలోచనలే లేవు వాళ్ళకి. ఆటోమేటిక్గా ఆ భావాలు అబ్బాయి వచ్చి పనిచేసారు. నేను, రామశెట్టి భాస్కర్ రావు, రాధాకృష్ణారెడ్డి, తర్వాత జొన్నలగడ్డ మోహన్ అని మా మాతోటి సంఘ శాఖలకు వచ్చేది. కాశీపాలెం ఉండేది ఆయన. ఆయన వచ్చాడు బుచ్చేడిపాలెం నుంచి. తర్వాత పాటూరు నుంచి రామకృష్ణారెడ్డి అని ఆయన ఆయన కూడా వచ్చాడు. ఆయనతోటి ఇంకా నలుగురు ఐదు పాటూరు నుంచి వచ్చారు కోవూరికి. అదే టైంలో వాళ్ళు ఏం చెప్పారంటే, ర్యాలీ తీయాలా అగనెస్ట్గా, ఎమర్జెన్సీకి ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తూ ర్యాలీ చేయాలా, నినాదాలు ఇట్లాంటివి ఇవ్వాలా అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత సిచ్యుయేషన్ ఏ విధంగా మారుతుందో కూడా వాళ్ళు మాకు ఇవన్నీ చెప్పలేదు అనమాట. వార్తలు అక్కడక్కడ వింటుండం అన్నమాట. అవి కొన్ని నిజాలు అయి ఉంటాయి, కొన్ని కొన్ని పుకార్లు కూడా అయి ఉంటాయి. పేపర్లో వస్తుండేది వార్తలు, ఇదిగో ఎమర్జెన్సీలో పలానా వాళ్ళు అరెస్ట్ అయ్యారు, ఎమర్జెన్సీలో ఈ విధంగా తీసుకుపోయి ఇది చేశారు, వాళ్ళు కొట్టారు, తిట్టారు, సగం ముద్దప్పుడు లేపుకొని మంచం మంది నుంచి లేపుకొని అదే విధంగా తీసుకుపోయారు అనేటువంటి వార్తలు అందుతుండేవి. కొంతమంది చెప్పేది ఎమర్జెన్సీ ఇది, అప్పటి వరకు ఎమర్జెన్సీ పదవే అసలు జనానికి తెలియదు అనమాట. అప్పుడు కొంతమంది భయపడ్డారు కూడా, భయపడ్డారు. ఎందువలంటే అవి పుకార్లే కావచ్చు, లేకుంటే నిజాలే కావచ్చు. కొన్ని నిజాలుగా జరిగినాయి. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎమర్జెన్సీలో ఇళ్ల మీదకి వచ్చేస్తారు, రాత్రిపూట వచ్చేసి లేపుకొని వెళ్ళిపోతున్నారు, వాళ్ళని తీసుకుపోయి ఏ అడవిలోకి తీసుకుపోయి కాల్ చేస్తున్నారు, తిరిగి వస్తున్నారు నమ్మకం లేదు, ఎమర్జెన్సీని వ్యతిరేకించిన వాళ్ళు కాల్ చేస్తుంది ఇందిరాగాంధీ అనేటువంటి వార్తలు కూడా వచ్చేసినాయి అన్నమాట. కొన్ని దగ్గరలో అఘాయిత్యాలు జరిగినాయి, ఆ వార్తలు కూడా వింటా ఉండడం, కొంతమంది ఈ విధంగా కాల్ చేస్తుండ్రు. ఆ టైంలో అప్పట్లో హిట్లర్ ఈ విధంగా చేశాడంట ఇప్పుడు ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ తనకు వ్యతిరేకంగా ఉండేవాళ్ళని అడవుల్లోకి తీసుకుపోయి కాల్చేస్తుంది అనేటువంటి వార్తలు కూడా బాగా వ్యాపించాయన్నమాట. దాంతో కొంతమంది భయపడ్డారు, మన కార్యకర్తలు భయపడ్డారు. మామూలు జనానికి ఉంది, వాళ్ళు దాని గురించి పట్టించుకోరు కదా. కానీ మనం వ్యతిరేకించాలా? వ్యతిరేకిస్తే గవర్నమెంట్ వాళ్ళని తీసుకుపోయి బాధలు పెడుతుంది. హింసలు, హింస ప్రభుత్వదే అలవాటు పడ్డోళ్ళు కాదు కదా. అందువల్ల ఇందిరాగాంధీ ఫస్ట్ టైం ఈ విధంగా చేస్తుంది, వ్యతిరేకించ వ్యతిరేకించిన వాళ్ళని ఆ విధంగా కూడా చంపేస్తుంది అనేటువంటి వార్తలు వచ్చినాయి. తర్వాత మేము కోరు పోయిన తర్వాత కొద్దిగా వర్షం పడతా ఉంది. ఆ టైంలో ర్యాలీ తీయాలా అన్నారు. సరే, నేను, రాధాకృష్ణారెడ్డి, రామశెట్టి భాస్కర్ రావు, జొన్నలగడ్డ మోహను, ఇంకా రామకృష్ణారెడ్డి పాటు రామకృష్ణారెడ్డి ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. తర్వాత రామకృష్ణారెడ్డితో ప్రసాద్ అని ఇంకొక ఆయన, ఇంకొక నలుగురు ఐదుగురు పాటూరు నుంచి వచ్చినాడు. వాళ్ళు అంతా ఒక పదిహేను పదిహేను ఇరవై మధ్య ఉంటాం మా సంఖ్య. ఉదయాన్నే కొద్దిగా చినుకులు పడతా ఉండే. కానిస్టేబుల్ మా పక్కనే ఉన్నారు పోలీసు వాళ్ళు, వాళ్ళు ఎస్బీఐ అంట వాళ్ళు, తర్వాత తెలిసింది మాకు. వాళ్ళు కవర్ చేస్తూ వస్తున్నారు. మేము ర్యాలీ తీసి ఆ తాలూకా ఆఫీస్ దగ్గర నుంచి ర్యాలీ తీసి నినాదాలు ఇచ్చుకుంటూ బస్టాండ్ ఆ రైల్వే ఫెడర్స్ రోడ్డు ఉంది కదా, సెంటర్, మార్కెట్ సెంటర్, అక్కడికి వచ్చిన నినాదాలు ఇచ్చుకుంటా చేసుకుంటా వచ్చిన. మా వెనకే మఫ్టీలో ఉన్నారు ఎస్బీఐ వాళ్ళు అంటే వాళ్ళు. అక్కడికి వచ్చిన తర్వాత ఆపం అన్నారు. ఆపం అంటే మేము ఆపమయ్యా, ఎమర్జెన్సీ విధించింది, దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము, ఈ ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తున్నాము, ఇది రాజ్యాంగ విరుద్ధము అని నినాదాలు ఇచ్చుకుంటూ ఇంకా ముందుకు పోతున్నాం. అయితే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తున్నాము, చేసుకోవాలను చేసుకోవాలను ఏమంటే ఇంకా కాస్త దూరం పోయిన తర్వాత మఫ్టీలో ఉన్న ఎస్బీఐ వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేస్తాను అని చెప్పేసి చెప్పారు. చేసుకోమన్నాం. ఇంకా కాస్త చేసుకోమనేటప్పటికి ఇక అక్కడ ఎవరు వెహికల్ ఏమి లేదు వాళ్ళకి. ఆ వెహికల్ వచ్చేటప్పటికి లేట్ అయిందో ఏమో, ఆవిడ కాస్త ముందుకు పోయింది. ఈ లోపలనే ముందుకు పోయిన తర్వాత వెహికల్ వచ్చింది. ఎక్కడ అన్నారు, ఆవిడ ఎక్కించారు, తీసుకుపోయారు తీసుకుపోయారు ఆడ పెట్టారు, తాలూకా సబ్ జైల్లో ఆడ పెట్టారు. ఇదైపోయింది. అప్పుడు వార్తలు, ఆ రోజు వార్తలు ఏంటంటే వీళ్ళని తీసుకుపోయేసి ఏదో అడవులకు తీసుకుపోయేసి కాల్ చేస్తారు అనేటువంటి వార్త అన్నమాట. అది పుకారే కావచ్చు, ఏవో మొత్తానికి భయపెట్టడానికి కావచ్చు, అంటే ఇంకెవరు ఈ ఉద్యోగాలకు రాకుండా వాళ్ళు ఆపడానికి అయ్యి ఉండొచ్చు, ఏవో కాల్ చేస్తున్నారు అనేటువంటి వార్తలు వచ్చారు. సరే, ఇప్పుడు నా వయసు అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు. అప్పుడు నేను ఆర్టీసీలో కార్పొరేషన్లో కూడా చాలా అన్నిటికీ సిద్ధమైనటువంటి వయసు అది, పెళ్లి కాలేదు, ఏమైనా అవద్దు కార్యం అని చెప్పేసి ఆ తెగింపు ఆ వయసులో ఉందన్నమాట. ఏమైనా మేము ముందుగా వెళతాం, ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తున్నాం, నువ్వు ఏమైనా చేసుకో అని చెప్పేసి అన్నట్టుగా మేము మాట్లాడటం జరిగింది అక్కడ ఆ ఎస్బీఐ వాళ్ళతో కూడాను. ఆవిడ అక్కడి నుంచి మమ్మల్ని తీసుకుపోయేసి మరుసటి రోజు అన్నీ రాసుకొని తతంగాలు అవన్నీ జరిగిన తర్వాత మమ్మల్ని తీసుకుపోయి DISTRICT జైల్లో పెట్టారు. అప్పటికే కొంతమంది వచ్చున్నారు అక్కడికి. మేము పోయిన తర్వాత కందుకూరు నుంచి జయరామ్ అనేటువంటి ఒక కార్యకర్తని రాత్రులు రాత్రుళ్ళే ఇంట్లోకి పోయేసి మంచం మందు ఉన్న ఆయన డ్రాయర్ మందు ఉండాడు. ఆయన ఆ డ్రాయర్ మందు ఉంటున్నటువంటి కార్యకర్తని కొట్టుకుంటూ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేసి నానా ఇబ్బందులు పెట్టి మమ్మల్ని ఏడైతే వాళ్ళు ఏ కొట్లా చేయలే, వ్యతిరేకించడం మేము వ్యతిరేకించి మిమ్మల్ని మేము అది చేస్తాం ఇది చేస్తాం భయపెట్టారు. కానీ ఇంకా అంతకంటే ఏం చేయాలి. ఆ జయరామ్ అనే ఆయన్ని తీసుకువచ్చి కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్లో వేసి మరుసటి రోజు మేము పోయిన తర్వాత ఆయన్ని తీసుకొచ్చారు. ఆయన్ని ఎంత హింసలు పెట్టారో అంత హింసలు పెట్టారు. ఆయన ఒక కథ మాత్రం చెప్పాడు మాకు, ఇట్లా చేస్తున్నారు వీళ్ళు అని, కొంతమంది మాయం చేసేస్తున్నారు కార్యకర్తలని అని కూడా అన్నమాట. మాకంటే ముందు మేము పోయిన తర్వాత జైల్లో బ్లాక్లో పెట్టారు. అక్కడికి ఈ వరదయ్య వీళ్ళంతా వచ్చారు. ఇంకా కొద్దిగా సీనియర్ కార్యకర్తలు ఆ దువ్వూరు శాస అని చెప్పి చిన్నబద్దల్లో బంగారు అంగట ఆయన అన్నమాట. ఆయన ఆయన వాళ్ళ బ్రదర్స్ కొంతమంది వచ్చారు, ఆ బ్లాక్ లేక వచ్చారు. అంతకుముందు వాళ్ళు ఈ పురుగులు ఉన్నటువంటి ఈ ఆకుకూరలు, కుళ్ళిపోయినటువంటి ఈ కూరగాయలు కావాలని అంట తీసుకుపోయి అయ్యే వండేది ఏంటి అని చెప్పేసి ఏదో పైనుంచి ఆర్డర్స్ అంట అవి పెట్టడానికి మొదలుపెట్టారు. మేము నిరసన తెలియజేసాము. నిరసన తెలియజేసిన తర్వాత ఆ విధంగా పెట్టడం తగ్గింది. తర్వాత NELLORE నగర ఎడిటర్ అయిన రమణయ్య, NELLORE నగారా ఎడిటరు ఆ రమణయ్యని బహు బాధలు పెట్టేసి, హింస పెట్టేసి, భలే బాధలు పెట్టి కొట్టి గందరగోళం చేశారు. అంతకుముందు ఆయన రాసిన రాతలు అవన్నీ కూడాను వాళ్ళ గిట్టుబాటు కాక బాగా బాధలు పెట్టారు. మేము పోయిన తర్వాత ఆయన్ని తీసుకొచ్చి మా బ్లాక్లో వేస్తే మేమంతా ఆయనకు అనుకూలంగా నినాదాలు చేసి నిరసనలు చేసి ఆయన ఆ బాధల నుంచి తప్పించడం జరిగింది. అయ్యా మీరు వచ్చారు కాబట్టి నాకు ఈ మాత్రమే పెడుతున్నారు, లేకపోతే మా బ్రతుకు ఇబ్బందిగా ఉండిందేడా అని చెప్పారు. ఆయన్ని ఏదో బెయిల్ మంది బయటకు పంపిస్తే మళ్ళా వెంటనే తీసుకొచ్చే సాయంకాలానికి మళ్ళా జైలు వేసేసారు, మళ్ళా రెడీగా కాసుకొని ఉండి ఆ విధంగా బాధలు పెట్టారు. మాకు మమ్మల్ని అయితే ఏం కొట్టలేదు, కొంతమందిని కొట్టారు, గందరగోళం చేశారు. ఆ జయరామారావు అయితే ఆ బాధ ఇక చెప్పలేము. తర్వాత మా సంఖ్య పెరిగింది అక్కడ. ఆ దువ్వూరు రాధాకృష్ణారెడ్డి వీళ్ళు కూడా మా బ్లాక్లో ఉన్నారు. మేము పోయిన తర్వాత కొద్ది రోజులకి ఈ జక్కా వెంకయ్యని మీసా మీద మేము డిఐఆర్ కింద అరెస్ట్ అయింది. డిఫెన్స్ ఆఫ్ ఇండియా రూల్స్ అని ఒక చట్టం ఉందంట, defence of India rules D I R అంటుంది. మీసా మీసా కింద అరెస్ట్ అయ్యి జక్కా వెంకయ్య ఆ తర్వాత ఇంకొక పది రోజుల తర్వాత వెంకయ్య నాయుడు గారిని తీసుకొచ్చి ఆ DISTRICT జైల్లోనే పెట్టారు. Maintenance of internal security act మే మేసా మేము D I R defence of India rules కింద మమ్మల్ని తీసుకుపోయి అరెస్ట్ చేసి పెట్టారనమాట. ఇంకా అక్కడ మా సంఖ్య పెరిగేటప్పటికి ఇంకా అంతా ఇంకా శాఖ నడపడం చేయటం ఇవన్నీ కార్యక్రమంలో సజావుగా సాగిపోయింది. మమ్మల్ని పొలిటికల్ ఖైదీల కింద ట్రీట్ చేసి కొద్దిగా మర్యాదగా చూడటం జరిగింది NELLORE జైల్లో. ఆ తర్వాత రెండు మూడు నెలల తర్వాత జనవరిలో మమ్మల్ని వీళ్ళకి బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ వచ్చింది ఏదో అన్నారు అప్పట్లో. మమ్మల్ని రిలీజ్ చేశారు. ఈ లోపల కొంతమంది బాధలు పెట్టారు. మా మా బ్యాచ్ అయితే బాధలు పెట్టలేదు, కానీ భయపెట్టారు బాగా మిమ్మల్ని అట్ట చేస్తారని చేస్తారని. కొన్ని ప్లేసుల నుంచి వచ్చిన వాళ్ళందరినీ కొంతమంది బాధలు పెట్టారు, చేశారు, వాళ్ళని వాళ్ళ మీద అఘాయిత్యాలు చేశారు, ఇవన్నీ చేశారు. మాకైతే అటువంటి కొట్టడాలు తిట్టడాలు ఏమి లేవు. పొలిటికల్ ఖైదీల కిందనే మమ్మల్ని ట్రీట్ చేసి ఇది చేశారు. కానీ మేము బాధలు పట్టిన వాళ్ళని, బాధలు పడ్డ వాళ్ళకి మేము అండగా ఉండి జైల్లో కొంత మేము పోయిన తర్వాత ఊరట కలిగించాం. ఆ విధంగా జనవరిలో మమ్మల్ని రిలీజ్ చేశారు. మేము అది సంక్రాంతి టైం, అది మేము ఆమె జైలు నుంచి విడుదలయ్యి వచ్చాము. ఇది ఆ టైంలో జరిగింది.
కళ్ళనీళ్ళు పెట్టించామన్న.
బాధలే.
చెప్పింది, ప్రతి అడుగు చెప్పాడు.
నమస్తే.
అబ్బాయి ఎట్రా ఉండండి ఉండండి, కూర్చోండి, కరెక్ట్గా కూర్చోండి, ఒక సెకండ్ కూర్చోండి. ధన్యవాదాలన్నా. మీ యొక్క బా పడిన బాధల్ని ఎమర్జెన్సీ టైంలో ఎదుర్కొన్న సమస్యలు చెప్పినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అన్న. మీ పాదాలకు నమస్కారం.
బాబు.